విదురుడు భక్తితో విందు చేశాడు, శబరి శ్రద్ధతో విందు చేశాడు.
హ్మ్.
ఆ శ్రద్ధలో కొంచెం భయం ఉంది.
అవును. హ్మ్.
అంటే ఏమిటి, స్వామికి అసలే అరణ్యవాసంలో 13 ఏళ్ళు ఉండి వస్తున్నాడు, పైగా సీతాదేవిని కోల్పోయేట, ఆవిడకి ఆ విషయం తెలుసు, బాధపడుతున్నాడు.
హ్మ్.
ఆయనకి మళ్ళీ కుళ్ళిపోయిన పళ్ళు పడితే ఎలాగా, మాగిపోయిన పళ్ళు, మాడిపోయిన పళ్ళు అని ఆవిడ ఏం చేసిందంటే ఉన్న వాటిలో మంచివి ఏరింది, ఎంగిల్ చేసి పెట్టింది అంటారు.
హ్మ్.
తప్పు మాట, రామాయణంలో ఎక్కడా లేదు.
హ్మ్. హ్మ్. లేదు గురుగారు.
ఎంగిల్ చేయలేదు ఆవిడ, అంత తప్పు ఎవరు చేయరు, ఎంగిల్ చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉన్న పళ్ళలో మంచి పళ్ళు అంటే మీరు మనకి మామిడి పళ్ళు పెట్టినప్పుడు చూడండి, ఒక బుట్ట ఇక్కడ పెట్టి చూసుకోండి సార్ అంటారు, కాస్త అందులో తిప్పి తిప్పి చూసి ఈ మొత్తం ఆ పండును బట్టి ఆ బుట్ట అంతా ఎంపిక చేస్తారు, అంతే కదా.
హ్మ్. హ్మ్. అంతే గురుగారు.
అలాగే శబరి ఏం చేసిందంటే ఏదో ఒక మామిడి పళ్ళే తెచ్చింది అనుకో, రేగి పళ్ళు తెచ్చింది, ద్రాక్ష పళ్ళు తెచ్చింది, అందులో మంచివేవో చూసింది, అంతేగా నోట్లో పెట్టుకుని చూడలేదు.
హ్మ్. హ్మ్.
దాని రుచి, ద్రాక్ష పండు రుచి శబరికి తెలియదా, రాముడికి తెలియదా? అవసరం లేదు దాని గురించి, రుచి కోసం కాదు ఆవిడ ముందు శ్రద్ధ.
ఆ!
ఏమో అందులో ఏదైనా పురుగు ఉంటే, రేగిపళ్ళు తినేటప్పుడు ముఖ్యంగా మీరు వెతుక్కుని చూడకపోతే పురుగులు ఉంటాయి అందులో, చాలా ఇబ్బంది.
హ్మ్. అవును గురుగారు. నిజమే.
అది చిన్న కన్నం ఉంటుంది, కనపడదు, లోపలికి వెళ్ళిపోతుంది, చూసుకోవాలి.
హ్మ్.
ఇది శ్రద్ధ. శబరి విందు శ్రద్ధ, అందులో కొంచెం భయం కూడా ఉంది, స్వామికి తప్పుడు విందు చేయకూడదు అని.
పళ్ళు పెట్టకూడదు.
విదురుడి దాంట్లో అది వాస్తవాలు అవాస్తవాలు ఎలా ఉన్నా విదురుడి దాంట్లో భక్తి ఎక్కువ.
హ్మ్.
ఆయన ఏం చేశాడు, శ్రీకృష్ణుని యొక్క దివ్యమంగళ రూపాన్ని చూస్తూ ఉండడంలో ఈ అరటిపండు వచ్చి తొక్క కింద పడవలసింది పోయి పండు పడేసి తొక్క పెట్టాడు, ఆయన తినేశాడు.